లైఫ్లో ఉన్నటువంటి నిద్ర లేచినప్పటి నుంచి మీలో ఉన్నటువంటి భయాలు, money problems, health issues, self doubt, scarcity mindset, ఇలాంటి మెంటాలిటీలో నుంచి, ఇలాంటి భయాల నుంచి మీకు ఫ్రీడమ్ ఉందా? ఎప్పుడైనా ఆలోచించారా నా లైఫ్లో కూడా నాకు ఫ్రీడమ్ కావాలి అని? నిజమా? ఈ ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడొచ్చా అనుకుంటున్నారా? ఎస్, ఖచ్చితంగా బయటపడొచ్చు. మనకి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక వరం. ఈ సెషన్లో ఎవరైతే పాల్గొంటారో మీ లైఫ్లో మీరు కోరుకున్నటువంటి ప్రతి కోరికని కూడా ఈజీగా మీరు పొందగలుగుతారు. ఈజీగా అట్రాక్ట్ చేయడమే మేనిఫెస్టేషన్. అర్థమవుతుందా? ఈ 21 డేస్ సెషన్ మీకోసమే నేను కండక్ట్ చేస్తున్నా. ఈ సెషన్లో మీకు ఏం జరుగుతుందో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మీ మీద నీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఆ హ్యాపీ లైఫ్లో నుంచి ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతత నుంచి మీకు ఒక మంచి ఆలోచన వస్తుంది. డబ్బు సంపాదించాలి అనే ఆలోచన వస్తుంది. మీరు పాజిటివ్గా మారిపోతారు. 100% పాజిటివ్గా మారిపోతారు. ఇది నేను ఖచ్చితంగా రాసివ్వగలను. ఈ సెషన్స్లో మీ పాస్ట్ ట్రోమాస్ ఏవైతే ఉన్నాయో, మీ సబ్కాన్షియస్లో ఏవైతే ప్రోగ్రామ్ అయి ఉన్నాయో, భయాలు, అపనమ్మకాలు, స్కేర్సిటీ మెంటాలిటీ, వీటన్నిటి నుంచి కూడా మీకు రిలీఫ్ దక్కుతుంది. ఇవన్నీ పూర్తిగా డిలీట్ అయిపోతాయి. మీకు కావలసినటువంటి, మీకు నచ్చిన లైఫ్ స్టైల్ని మీరు లీడ్ చేయగలుగుతారు. 100% law of attraction అనేది రిజల్ట్ ఇచ్చి తీరుతుంది. మీ లైఫ్ని మీకు నచ్చినట్లుగా మార్చుకోగలుగుతారు మీరు. ఎస్, ఇది నిజం. 100% రాసిస్తా. ఎందుకంటే మీ లోపల ఉన్నటువంటి భయాలు పోతేనే కదా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరిగితేనే కదా మీలో ఉన్న ధైర్యం బయటకు వస్తుంది. మీ మీద మీకు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే ధైర్యం మీలో ఉన్నప్పుడు మీరు చేసే ప్రతి పని మీకు కలిసి వస్తుంది. ఎందుకు అంటే మీరు ఎప్పుడూ కూడా పాజిటివ్గా మాత్రమే ఆలోచిస్తారు కనుక మీలో పాజిటివిటీ పెరిగిపోతుంది. నా లైఫ్ నాకు నచ్చినట్లుగా మారిపోవాలి, ఖచ్చితంగా నా గోల్ నేను రీచ్ అవ్వాలి, నా జీవితం నాకు నచ్చినట్లుగా మార్చుకోగలగాలి అనుకునే ప్రతి ఒక్కరి కోసం నా ఈ సెషన్. మీ లైఫ్లో కూడా మీరు చేంజ్ చూడాలనుకుంటున్నారా? రిచ్ లైఫ్ లీడ్ చేయాలి అన్నా కూడా, ఈ సొసైటీలో గొప్ప పేరు తెచ్చుకోవాలి అన్నా, మీ న్యూ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా నా ఈ సెషన్ మీకు చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఎవరైతే మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఇప్పుడే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఫిబ్రవరి 5th నుంచి సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. నా law of attraction and Ho'oponopono healing sessions early morning 4:30 నుంచి 6 వరకు జరుగుతాయి. ఈ సెషన్స్లో ఎవరైతే పాల్గొనాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ లైఫ్లో హ్యాపీనెస్ని చూడాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నారో వాళ్ళు ఈ సెషన్కి ఆహ్వానితులే. Thank you so much. నా పేరు ప్రియా, నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and money management life coach. Thank you so much. నా ఈ సెషన్స్ ద్వారా ఇప్పటికే ఎన్నో వందల మంది హీల్ అయ్యారు. మీరు కూడా మీ లైఫ్లో ఖచ్చితంగా హ్యాపీనెస్ చూస్తారని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. Thank you so much.